ముందరికి వెళ్ళిపోండి.
ఎంత కావాలో అంతే తీయాలి. తీసేటప్పుడు ప్లాన్ చేసుకోవాలి. కట్ చేసేంత అవసరం లేకపోతే తీయాలి. అదే కదా టెక్నిక్. అంతా తీసి కట్ చేసేది నాకు అర్థం కాదు.
సంతకం పెట్టారు.
ఏయ్ కాదు, కొంతమంది ముందు చీరలు వేసి వెనక నిలబడమని సరిపోతుంది. చీరలే ఇట్లా నడమ కొంతమంది కూర్చుంటారు.
కాదు, ఒక ఐదు చైర్లు వేస్తే ఒక ఇద్దరు వస్తారు.
అందరికీ నమస్కారం. ఈ నెల ఏడు ఎనిమిదో తారీఖున గౌరవ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి కళ్యాణదుర్గ పర్యటనలో భాగంగా ఈరోజు సమావేశం, సభాస్థలి గురించి, ఏర్పాట్ల గురించి మా గౌరవ శాసనసభ్యులు అమిలినేని సురేంద్ర ప్రసాద్ గారి ఆధ్వర్యంలో మా సహచర ఎంపీ పార్థసారథి గారు, అదేవిధంగా మా జిల్లా అధ్యక్షులు వెంకటసుబ్బ యాదవ్ గారు కలిసి ఆ సభా ప్రాంగణాన్ని సందర్శించి భారీ ఎత్తున ఎనిమిదో తారీఖున భక్త కనకదాస జయంతి కార్యక్రమాన్ని ప్రభుత్వ పరంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని కళ్యాణదుర్గంలో ఏర్పాటు చేయడం, ఆ కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో జయప్రదం చేయడం కోసం ఈరోజు కలెక్టర్ గారు, అదేవిధంగా ఎస్పీ గారు ఇచ్చేసి లోకేష్ గారి పర్యటనకి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి, ఆ పర్యటన గురించి పూర్తి స్థాయిలో ప్రజలకు వివరాలు తెలపడం కోసం ఈరోజు ఈ కార్యక్రమంలో ఒక సందర్శన చేసి అందరూ కూడా కలవడం జరుగుతూ ఉంది. ఈ రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమాన్ని కూడా పూర్తి స్థాయిలో అమలుపరుస్తూ దేశంలో మొట్టమొదటి స్థానానికి ఆంధ్రప్రదేశ్ని తీసుకునేలాగా ఒకవైపు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మరోవైపు నారా లోకేష్ గారు విదేశీ పెట్టుబడులను తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో అనేక సంస్థలు ఏర్పాటు చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువకు యువకులకి, యువతులకి అందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించే దిశగా ప్రయత్నాలు చేస్తూ, మరోవైపున ఆర్థిక అభివృద్ధిని సాధిస్తూ భారతదేశంలో మొదటి స్థానానికి తీసుకొచ్చేలాగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. అందులో భాగంగానే అనేక కార్యక్రమాలు చేస్తూ నారా లోకేష్ గారు ప్రత్యక్షంగా వారు పాల్గొంటూ విదేశీ పర్యటన చేస్తూ ఎన్నో నిధులు తీసుకొచ్చేటువంటి కార్యక్రమాలు చేపడుతూ మనందరికీ ఒక ఆదర్శంగా, ఒక దిశానిర్దేశాన్ని చంద్రబాబు నాయుడు ఇస్తే దాన్ని పాటిస్తూ మా అందరికీ కూడా ఆదర్శంగా ఉన్నటువంటి నారా లోకేష్ గారు అనంతపురం జిల్లా పర్యటన రాబోతున్నారు కాబట్టి ఆ పర్యటన విజయవంతం చేయాలి. కనకదాస జయంతిని అత్యంత భక్తి శ్రద్ధలతో మహిళల దీపోత్సవం కార్యక్రమంతో అందరూ పాల్గొని జయప్రదం చేయాలనేటువంటి ఆలోచనతో ఈరోజు కార్యక్రమంలో అందరూ కూడా భాగస్వామి కావాలని చెప్పేసి పిలుపునిస్తూ మీ అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను.
ఈ నెల ఏడు ఎనిమిదవ తారీఖులో మా యువ నాయకుడు, భవిష్యత్ నాయకుడు లోకేష్ బాబు గారు ఆధ్వర్యంలో కనక దాసు యొక్క విగ్రహావిష్కరణ జరగబోతోంది. దానికి ఈరోజు ఎస్పీ గారు అయితేనేమి, కలెక్టర్ గారు అయితేనేమి, స్థానిక శాసనసభ్యుల సోదరులు సురేంద్ర బాబు అయితేనేమి, మిత్రులు మా అంబికా లక్ష్మీనారాయణ గారు, సోదరుడు వెంకట శివ యాదవ్ గారు, అదేవిధంగా నాయకులందరూ కూడా ఈరోజు ఆ సభాస్థలికి వెళ్ళి అక్కడ ఏ విధంగా ఏర్పాట్లు చేయాలనే దాని మీద కలెక్టర్ ఎస్పీ గారు వచ్చారు. అవన్నీ కూడా చుట్టూ తిరిగి ఏమేమి ప్రికాషన్స్ తీసుకోవాలన్నీ కూడా తీసుకోవడం జరుగుతుంది. ఈరోజు కనకదాస ఐదు వందల ముప్పై ఎనిమిదవ జయంతి కూడా ఆ రోజు ఎనిమిదవ తారీఖే భారతదేశ వ్యాప్తంగా కూడా నడుస్తుంది. అదే క్రమంలోనే కళ్యాణదుర్గం నియోజకవర్గంలో కూడా ఈ ఎనిమిదవ తారీఖున ముఖ్యంగా మా యువనాయకుడు లోకేష్ బాబు గారి చేతుల మీదుగా ఆ విగ్రహావిష్కరణ కూడా ఉంటుంది. ముఖ్యంగా సురేంద్ర బాబు గారి ఆధ్వర్యంలో ఇక్కడ కూడా సామాజిక న్యాయం చేయాలనేటువంటి ఒక తలంపుతో ఈరోజు ముఖ్యంగా కనకదాసు విగ్రహం అయితేనేమి, అదేవిధంగా వాల్మీకి విగ్రహం అయితేనేమి, ఇలా అన్ని సామాజిక వర్గ సామాజిక న్యాయం చేయాలనేటువంటి ఉద్దేశంతో అన్ని కులాలు అన్ని మతాలను అందరినీ గౌరవించాలనేటువంటి ఒక ఆశయంతో ముందుకెళ్తా ఉన్నాడు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కులాలకు చెందినటువంటి వ్యక్తులకు ముఖ్యంగా ఈరోజు కురుబ కులస్తులకైతేనేమి, వాల్మీకులకైతేనేమి, ఒడ్డెర కులస్తులకైతేనేమి, మైనార్టీస్కైతేనేమి, అదేవిధంగా అన్ని వర్గాల ప్రజానీకానికి కూడా అందుబాటులో ఉండి అన్ని సౌకర్యాలు ఈరోజు కలగజేయడం జరుగుతోంది. ఈ ఈ సందర్భంగా అభినందిస్తా ఉన్నాను. ఎలాంటే బ్యాక్వర్డ్ క్లాసెస్, ఈ బ్యాక్వర్డ్ క్లాసెస్ కూడా దృష్టిలో పెట్టుకుని ముఖ్యంగా ఆయన ఆర్థికంగా బాగా ఉన్నటువంటి వ్యక్తి, అదేవిధంగా ఆయన డబ్బులతో పాటు ప్రభుత్వం నుండి కూడా నిధులు తీసుకుని వచ్చి ముఖ్యంగా ఒక శాసనసభ్యుడు అంటే ఈ విధంగా ఉండాలనేటువంటి ఆ విధంగా ముందుకెళ్తాడు ముఖ్యంగా మన సురేంద్ర బాబు. కాబట్టి ముఖ్యంగా ఏది తక్కువ కాకుండా చేస్తున్నాడు ఆయన. ఆయన ముఖ్యంగా ఈరోజు కనకదాస ఒక కురు కురుబ కులంలో పుట్టిన కనకదాసు అందరి వాడు కొందరు వాడు కాదు, ఒక కులానికే పరిమితం కాదు. ముఖ్యంగా కనకదాసుని తీసుకున్నట్టయితే ఆయన చరిత్ర చెప్పాలంటే ఇప్పుడు వద్దు. ముఖ్యంగా కనకదాసు ముఖ్యంగా భక్తులు కోరితే భక్తులపై దేవతల్ని కొలుస్తాం, కానీ ఆ భగవంతుడే ఆయనకి అవకాశం కల్పించలేదు ఉడిపిలో ఆయన దర్శనానికి అని చెప్తే ఆ వాళ్ళు అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు కొంతమంది ఆయన కొలిసేయకలేదని చెప్తే ఆ భగవంతుడే వెనుక కనకటికి కనకన కిటికీ అనేది ఒకటి ఉంది ఉడిపిలో, ఆ కిటికీ ఇప్పుడు కూడా ఉంది. ఆ భగవంతుడే వెనక్కి తిరిగి ఆయనకి ప్రత్యక్షమైనాడు. అంటే ఆ విధంగా ఉంటుంది, భక్తుల మీద మొక్కితే భగవంతుడు కరుణిస్తాడు, కానీ భగవంతుడిని అక్కడ కరుణించుకోకుండా వీళ్ళు చేస్తే ఆయనే వెనక్కి తిరిగి ఆయనకి దర్శనం ఇచ్చాడు. అంత గొప్ప వ్యక్తి కనకదాసు. కాబట్టి అందరి వాడు కొందరు వాడు కాదు. కాబట్టి అలాంటి వ్యక్తిని ఆ వ్యక్తికి వ్యక్తి యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించడానికి రావడం జరుగుతోంది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి కురబ కులస్తులైతేనేమి, ఇతర కులస్తులైతేనేమి అందరూ కూడా వచ్చి ఆ ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
అందరికీ నమస్కారం.
ఈ నెల ఏడు ఎనిమిది తారీఖులలో మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు కార్యక్రమం కనకదాసు విగ్రహావిష్కరణకు అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గానికి రావడానికి కార్యక్రమం ఓకే అయినది. అందుకు మొట్టమొదటిగా బీసీల తరపున మా నారా లోకేష్ బాబు గారికి ఒక కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా కళ్యాణదుర్గం ఎమ్మెల్యే గారు ఆయన ఖచ్చితంగా ముందు ఆ విగ్రహం పెట్టకముందే నేను ఈ విగ్రహానికి మన నారా లోకేష్ బాబు గారిని కానీ ముఖ్యమంత్రి గారిని కానీ తీసుకొస్తానని చెప్పడం జరిగింది. అది ఆయన ఎమ్మెల్యే గారు పోయి అడగడము, ఆయన రావడం జరుగుతూ ఉందంటే అందరికీ సంతోషకరం. అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఈరోజు సభా స్థలాన్ని అయితేమి ఆయన ఉండడానికి ఈ ప్రాంతాలన్నీ మా అన్న ఎంపీ పార్థసారథి గారు, అంబికా లక్ష్మణ్ గారు, మా నాయకులంతా కలిసి ఈరోజు సభా స్థలాన్ని ఎం కలెక్టరు, ఎస్పీ గారు అంతా పరిశీలించడం జరిగింది. ముఖ్యంగా ఇంకొకటి ఏమంటే ఈ జిల్లాలో అనంతపురం ఉమ్మడి జిల్లాలో గతంలో పాదయాత్ర చేసినప్పుడు కూడా ఈ కళ్యాణ దుర్గానికి రాలేక రూటు మ్యాప్లో రాలేకపోయింది. ఈరోజు ఒక అదృష్టంగా కళ్యాణదుర్గం తెలుగుదేశం కేడర్కైతే, బీసీలకైతే, అదేవిధంగా ప్రతి ఒక్కరికి ఒక ఆనందం కలిగే విధంగా ఏడో తేదీ కార్యకర్తల మీటింగ్ కూడా పెట్టుకోవడం జరుగుతుంది. గతంలో పార్టీకి ఎవరెవరు బాగా చేశారనేది కూడా వాళ్ళను కూడా దగ్గర తీసుకొని వాళ్లకు ప్రశంసా పత్రాలు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి ఇంచుమించుగా ఒక నలభై వేల పైసలకు వస్తారనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. దానికి పైనే వస్తారని ఎమ్మెల్యే గారు కూడా ఆయన కష్టపడి ఈ కార్యక్రమాన్ని అంతా పర్యవేక్షించుకుంటూ ఇప్పటికే గత మూడు రోజుల నుంచి కూడా ఆయన పర్యవేక్షిస్తున్నాడు. ఈ రోజు మేమంతా రావడం జరిగింది. ఇక నుంచి ప్రతి ఒక్క నాయకుడు, కార్యకర్త, అదేవిధంగా కురబ కులస్తులకు ఒక వరంలాగా కనకదాసు జయంతికి ఇక్కడికి రావడం అంటే ఒక చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఒక రాష్ట్ర పండుగ కళ్యాణదుర్గంలో జరగడం అంటే ఒక ఆనందం అని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు నేనైతే భావిస్తున్నా, ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేగా ఉండడం, ఈ ప్రాంతానికి ప్రజలు నన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకోవడం, మా నాయకులందరూ కూడా నన్ను ప్రోత్సహిస్తూ ముందుకు నడపడం, ఇన్ని కార్యక్రమాలకు అవకాశం ఇస్తున్న ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే నారా లోకేష్ గారికి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి నేను మొదటిగా ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే ఈరోజు ప్రజాస్వామ్యం అంటే మనందరం కూడా చూస్తున్నాం, అందరికి కూడా విలువలు ఇవ్వాలి, విలువలతో కూడిన స్థానం కల్పించాలనేది ప్రతి ఒక్కరూ చెప్పే మాట.
నేను ఎన్నికల కన్నా ముందు నిజంగా నాకు ఈ వాల్మీకి గురించి తెలుసు, కనకదాసు గురించి తెలుసు, కానీ ఇంతమంది కనకదాసుని పూజిస్తారు, ఇంతమంది వాల్మీకులను పూజిస్తారు అనేది ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాతే నేను తెలుసుకోగలిగాను. ఎందుకంటే ఒక నెల రోజులు అంటే ఈ అక్టోబర్ ఏడో తారీఖు నుంచి ఈ నవంబర్ ఏడవ తారీఖు వరకు కూడా వాల్మీకి జయంతి ప్రతి చోట జరుపుకుంటున్నారు. అంటే ఎంతో గొప్ప మహానుభావుడు కాబట్టి వాళ్ళు వాల్మీకి మనందరూ కూడా మహానుభావుడు కాబట్టి జరుపుకుంటున్నారు. అలాగే కనకదాస్ జయంతి ఈ నెల ఎనిమిదో తారీఖు ప్రారంభమవుతుంది. ఆ కనకదాస్ జయంతి సందర్భంగా మా ఎవరైతే మన రాష్ట్ర భవిష్యత్తు నాయకుడు, యువ నాయకుడు ఉన్నారో నారా లోకేష్ బాబు గారు కళ్యాణదుర్గ ప్రాంతానికి రావడం నిజంగా నేను అదృష్టంగా భావిస్తున్నా. ఇది పూర్తిగా వెనుకబడిన ప్రాంతం. తెలుగుదేశం పార్టీని పూర్తిగా ఎన్నో రకాలుగా ఆదరించిన ప్రాంతంగా కళ్యాణదుర్గానికి ఒక చరిత్ర ఉంది. ఆ చరిత్రను గమనించి అడిగిన వెంటనే తక్షణం కళ్యాణదుర్గంలో కనకదాస్ జయంతి నిర్వహిస్తున్నామంటే ఏమీ కూడా ఆలోచన చేయకుండా నేను వస్తున్నాను అని చెప్పడం, చకచక ఏర్పాట్లన్నీ కూడా జరిగిపోవడం ఇది చిన్న విషయం కాదు. ఎందుకంటే ఆయనకున్న బిజీ షెడ్యూల్లో, చాలా బిజీ షెడ్యూల్, మొన్ననే చూసాం లక్ష ముప్పై ఏడు వేల కోట్లతో గూగుల్ సంస్థను కూడా తీసుకొచ్చాడు. అంటే ప్రపంచ స్థాయి సంస్థని తీసుకొచ్చి మన విశాఖపట్నంలో పెట్టాడంటే ఆ ఘనత లోకేష్ బాబు గారిది అని చెప్పాలి. అలాగే మళ్ళీ కూడా తర్వాత కూడా ఆస్ట్రేలియాకు పోయాడు. ఆస్ట్రేలియా బిజీగా పోయి చాలా ఇండస్ట్రీస్ని కూడా చాలా చాలా మందిని కలిశాడు. రేపు ఈ నెల పద్నాలుగు పదహైదు తారీఖులో కూడా విశాఖపట్నంలో పెట్టుబడిదారుల మీట్ కూడా ఉంది కాబట్టి ఇంకా అన్ని ఆ రోజు ఇంకా రాబోతున్నాయి. ఇంత బిజీ షెడ్యూల్లో కూడా కళ్యాణ దుర్గానికి రెండు రోజులు కేటాయించాడు. ఏడవ తారీఖు ఎందుకు కేటాయించాడంటే ఎన్నికల సమయంలో ఆయన వచ్చి నేను ఈ రోజు మీతో అందరితో సమావేశమవుతున్నా, నాయకులు అందరూ కూడా ఉన్నారు ఆ రోజు, మీతో ఈరోజు సమావేశమవుతున్నా, గెలిచిన తర్వాత కూడా ఒక రోజు ముందుగా మీ దగ్గరకు వచ్చి అందరితో సమావేశమవుతాను, అందరి ముందర ప్రత్యక్షంగా నారా లోకేష్ బాబు గారు ఆ రోజు చెప్పడం జరిగింది. అసలు మేమే ఊహించుకోలే, నైట్ ఆల్ట్ నేను అడిగాను అనంతపూర్లో అంటే కాదు కళ్యాణ దుర్గమే అంటే నిజంగా నాకు కూడా ఆశ్చర్యానికి గురి చేసింది. ఎంత పట్టుదల ఉంది నాయకుల పైన, కార్యకర్తల పైన, వాళ్ళతో కలవాలి, వాళ్ళతో కలిసి ఒక రోజు ఉండాలనే తాపత్రయంతో ఒక రోజు ముందు వచ్చి మరుసటి రోజు గొప్ప కనకదాస్ జయంతిని కూడా నిర్వహించడానికి ఆయన రావడం నిజంగా అదృష్టంగా భావిస్తున్నాం. చాలా అభివృద్ధి కార్యక్రమాలు కూడా మా ప్రాంతంలో జరగాల్సినవి కూడా ఉన్నాయి, చాలా పెండింగ్గా కూడా ఉన్నాయి. అవన్నీ కూడా నెరవేర్చుకోవాల్సిన బాధ్యత మా పైన, మా నాయకులందరిపైన కూడా ఉందనేది కరెక్ట్గా తెలుసు, అందరికీ తెలుసు. ఏదేమైనా కూడా ప్రజలు నాయకులందరికీ ఒకటే విన్నవించుకుంటున్నా, కనకదాస్ జయంతి అయినా, అంబేద్కర్ జయంతి అయినా, వాల్మీకి జయంతి అయినా నిజంగా గొప్ప నాయకులు ఈ నాయకులందరూ కూడా. నాయకులు కాదు, వాళ్ళు భగవంతులు.
అంబేద్కర్ అనే వ్యక్తి నిజంగా మన రాజ్యాంగాన్ని రచించినా కూడా చాలా గొప్ప వ్యక్తి. అలాంటి వ్యక్తుల మధ్యలో ఎందుకంటే అత్యధికంగా ఉన్న ఈ మూడు కులాలు, అలాగే యాదవ కులాలు, ఈ నాలుగు కులాలు అత్యధికంగా ఈ ప్రాంతాల్లో ఉన్నాయి. వాళ్ళని ఈ రోజే కాదు, నేను ఎమ్మెల్యే అయిన రోజునే, ప్రమాణం చేసిన రోజునే వీళ్ళందరినీ సరిసమానంగా చూసుకుంటా, నాకన్నా గొప్పగా చూసుకుంటా అనే దాని మీదనే నేను నా ప్రతి అడుగు కూడా వేస్తున్నా. ప్రతి ఒక్కటి కూడా అంబేద్కర్ కూడా సంబంధించి నారా లోకేష్ బాబు గారితో కూడా ప్రకటన చేయిస్తాం. ఎందుకంటే అంబేద్కర్ భవన్ వాళ్ళ ఇరవై ఏళ్ల కల ఇంతవరకు కూడా నెరవేరలేదు. ఆ కల కూడా త్వరలో నెరవేరబోతుంది. అంబేద్కర్ భవన్ కూడా ఒక ఎకరా తొంభై నాలుగు సెంట్లు స్థలం ఉంది. ఆ స్థలంలో అంబేద్కర్ భవన్ నిర్మాణానికి కూడా మేమందరం కూడా కృషి చేసి ఆ అంబేద్కర్ భవన్ నిర్మాణానికి కూడా కట్టుబడి ఉన్నామని కూడా తెలియజేస్తున్నాం. అలాగే ఇంకొక సంతోషకరమైన వార్త ఏదైతే ఉందంటే, యాదవులకు సంబంధించిన ఇక్కడ ఇరవై ఆరు వేల మంది యాదవులు ఉన్నారు. అంటే గొల్లవాళ్ళు అంటాం. వాళ్ళు ఇరవై ఆరు వేల మంది ఉంటే వాళ్ళకి ఒక ఎకరా స్థలం కూడా ప్రభుత్వం కేటాయించింది. కళ్యాణ మండపం కావచ్చు, లేదా కమ్యూనిటీ హాల్ కావచ్చు, ఏదైనా కావచ్చు, లేదా ఇంకో రకంగా దాన్ని యాదవులు ఉపయోగించుకునేటట్టు ఆ స్థలాన్ని కూడా కేటాయించి ఆర్డర్ కాపీ కూడా చేతికి ఇవ్వడం జరిగింది. నిజంగా దాన్ని కట్టించడానికి కూడా ఒక దాత కూడా మేము ప్రయత్నిస్తున్నాము. దాత కూడా త్వరలో ప్రకటిస్తాం. మొత్తం కూడా అతనే బాధ్యతలు వేసుకుని అతను మొత్తం కళ్యాణ మండపం కట్టడానికి కూడా ఒక దాత ముందుకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా అన్ని కూడా తెలియజేస్తాం. అలాగే ఎస్టీలకు కూడా, ఎస్టీలకు ఏదైతే కావాలో వాళ్ళకు కూడా ఒక స్థలం, అంటే యాభై సెంట్లు స్థలం అడిగాం. కొంత ఆర్డీఓ గారు కొంత తక్కువ ఇచ్చామన్నారు, కానీ అది కూడా యాభై యాభై సెంట్లు స్థలం పూర్తి చేయమని అడుగుతున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్కరు యాదవుల తర్వాత వడ్డే వాళ్ళు కూడా అదే సంఖ్యలో ఉన్నారు. వాళ్ళు కూడా ఎందుకంటే వాళ్ళు కూడా ఓబన్నకు సంబంధించి ఎవరైతే వాళ్ళు దేవుడుగా కొలుస్తారో ఓబన్న గారు, ఆయన విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయబోతున్నారు త్వరలో. ఆయన విగ్రహాన్ని కూడా మేమే ఘనంగా నిర్వహిస్తామని కూడా తెలియజేస్తున్నాం. అలాగే ఇంకా రకరకాల కుమారు అంటే బలిజ వాళ్ళు కావచ్చు, వైశ్యాస్ కావచ్చు, కమ్మ వాళ్ళు కావచ్చు, రెడ్లు కావచ్చు, వీళ్ళందరినీ కూడా మంచి స్థానాలతో చూసి, అలాగే నేసే వాళ్ళు ఇంకా కూడా ఉన్నారు చాలా చాలా కులాలు, అందరూ కూడా కలిసికట్టుగా. ఎందుకంటే నేను నా ప్రత్యక్షంగా నా కళ్ళతో చూశాను ఆ రోజు ఎన్నికల సమయంలో ఆడవా మగ, ఆడవాళ్ళు ఏ విధంగా వాళ్ళు ఉండాలని ఆడవాళ్ళు వచ్చి చేశారు. మగవాళ్ళు చొక్కాలు ఉప్పేసి, అంటే పెద్ద పెద్ద ఆసామైనా లేదా పెద్ద వ్యాపారస్తుడైనా చిన్న కూలీతో నుంచి అందరూ కూడా ఎగిరి మమ్మల్ని గెలిపించారు. ఆ బాధ్యత మా పైన ఉంది కాబట్టి అందరినీ సమానంగా చూసే బాధ్యత మాది కాబట్టి ఈ కార్యక్రమం దిగ్విజయంగా చేయాల్సిందిగా ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. రాబోయే రోజు ఎనిమిదవ తారీఖు ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఆ రోజు మనం మన కళ్యాణదుర్గ ప్రాంతం నుంచి నారా లోకేష్ బాబు గారికి నీరాజనం పట్టే రోజు కాబట్టి మనం ప్రతి ఒక్కరూ రాష్ట్రం అంతా కూడా మన వైపు చూసేటట్టు చేయాల్సిందిగా మనం కళ్యాణదుర్గ ప్రజలు కోరుకుంటున్నాం.